Star K prime news కి స్వాగతం.
మండవ జానకిరామయ్య గారు ఒక నిస్వార్థమైనటువంటి జీవితంతో కృష్ణా మిల్క్ యూనియన్ అనేదాన్ని 27.5 సంవత్సరాలు ఆయన గ్రామాధ్యక్షులుగా, అలాగే కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్గా సుదీర్ఘకాలం ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వం మ్యాక్స్ చట్టంలోకి వచ్చినాక ఆ రోజు ప్రభుత్వం కృష్ణవేణి అనేది ప్యారల్గా ఇంకొక సంస్థను స్థాపించి దాన్ని కృష్ణవేణిని పూర్తిగా కృష్ణా మిల్క్ యూనియన్ కృష్ణవేణిలో కలిపేయాలని చేసినటువంటి ప్రయత్నాల్లో ఆ రోజు మీ అందరి సహకారంతో ఆ రోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సహకార సంఘాధ్యక్షులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, అందరూ సమిష్టిగా చేసినటువంటి పోరాటం ఆ రోజు పాలకవర్గ సభ్యులతో కలిపి జానకిరామయ్య గారు న్యాయస్థానాన్ని సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆ రోజు అట్ ఏ టైం అంతరించగల ఒక వ్యవస్థని ప్రభుత్వాన్ని ఆక్యుపై చేసుకుంటానికి చేసినటువంటి ప్రయత్నాన్ని ఈ జిల్లాలో రైతులందరూ కానీ సంఘాధ్యక్షులు కానీ సమైక్యంగా జానకిరామయ్య ప్రయాణం చేసి ఆ రోజు ఆయన న్యాయస్థానం ద్వారా కూడా పోరాటం చేసి ఆ రోజు యూనియన్ కాపాడటం జరిగింది. తర్వాత పరిణామంలో కూడా విఆర్ఎస్ గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకం ద్వారా అప్పటికి మీ అందరికీ కూడా తెలుసు, జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు డాక్టర్ వర్గీస్ కురియన్ గారు, అలాగే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక 4 కోట్ల రూపాయలు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా 4 కోట్ల రూపాయలు గ్రాంట్, 4 కోట్ల రూపాయలు లోను, 12 కోట్ల రూపాయలు తీసుకొచ్చి యూనియన్ ఒక 4 కోట్లు పెట్టి ఆ రోజు గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకం ద్వారా 967 మంది ఎంప్లాయీస్ని విఆర్ఎస్. రెండు చాలా గొప్ప సంఘటనలు. గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకం అవచ్చు, న్యాయస్థానం ద్వారా అయితే ప్రభుత్వం నుంచి ఆక్యుపై చేసుకోవడానికి చేసిన ప్రయత్నాలు కావచ్చు, ఈ రెండు ప్రయత్నాల ద్వారా యూనియన్ నిలదొక్కుకోవడం, తదనంతర పరిణామాల్లో వ్యాపారం చేసి సంపాదించి యూనియన్ రైతు మన జిల్లా రైతు పండించినటువంటి పాలలో వ్యాపారం చేసి డబ్బులు సంపాదించి ఆ తర్వాత బోనస్ ప్రక్రియ కూడా యూనియన్లో బోనస్ ప్రక్రియలు కూడా ప్రారంభించి 27 సంవత్సరాలు ఎక్కడా కూడా ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని కూడా నిరాటంకంగా చాలా ఆ వ్యవస్థను కాపాడటానికి ఆయన చేసినటువంటి ప్రయాణం మహోన్నతమైనటువంటి విషయం. మనం కూడా ఈ రోజు దాకా ఆయనతో పాటు ఆయన చైర్మన్గా లేకపోయినా మనం ఆయనతో కలిసి ప్రయాణం చేసి ఆరోగ్య క్షేమ సమాచారాలు అన్నింటిలో కూడా మనందరం సమిష్టిగా ఆయన ఒక పెద్ద కృష్ణా మిల్క్ యూనియన్ ఒక పెద్దలాగా భావించాం. అదే భావంలో అన్ని రకాలుగా కలిసి ప్రయాణం చేయడం జరిగింది. అలాగే ఆయన కొద్ది నాళ్ళ నుంచి అనారోగ్య కారణాల వలన ఇబ్బందులు పడతా ఈరోజు ఆయన మన మధ్య లేకపోవడం, కానీ నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉంటా, ఈ వ్యవస్థ చాలా కష్ట సమయాల్లో వ్యవస్థ నిలదొక్కుని నిలబడటం జరిగింది. రైతులు సంఘటితంగా ఈ వ్యవస్థలో ఉండటం వలన ఆయన 27 సంవత్సరాల్లో ఉన్నటువంటి క్రైసిస్లో అవ్వచ్చు, ఇవాళ జరిగినటువంటి చాలా క్రైసిస్లో అవ్వచ్చు, సంఘటితంగా ఉన్న వ్యవస్థ వలన ఇవాళ కోఆపరేటివ్లో ఉండడం, మ్యాక్స్ చట్టంలో ఉండటం వలన దానికి ఎన్ని రకాలైనటువంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి ప్రభుత్వ కుట్రలు వచ్చినా నిలదొక్కుని ఈరోజు వ్యవస్థ రైతు చేతిలో ఉంది. మీకు ఏది కూడా ఇవాళ రైతు చేతిలో ఇటువంటి మహా డాక్టర్ వర్గీస్ కురియన్ ఆయన ఇవాళ కూడా మన రాష్ట్రం అతను కాకపోయినా సరే మన కృష్ణా మిల్క్ యూనియన్ చాలా ఉపయోగాలు. ఆ రోజున ఈ గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకానికి ఎన్డీడీబీ ద్వారా స్పెషల్ గ్రాంట్ ఇచ్చారు. ఆయన ఆ గ్రాంట్ ఇవ్వడంలో కానీ కృష్ణా మిల్క్ యూనియన్ స్థాపించడంలో కూడా వర్గీస్ కురియన్ గారి పాత్ర ఉంది. అలాగే జానకి రామయ్య గారు చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని నీతి నిజాయితీతో ఎక్కడా తలవంచకుండా ప్రభుత్వాల్లో ఎవరున్నా సరే మాది ఖచ్చితంగా ఆయన చెప్పేవాడు, కృష్ణా మిల్క్ యూనియన్ మాది పాత పార్టీ, వాళ్ళు నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి, దానికి నాకు ఎవరైనా ఒకటే, ఎవరికైనా అదే మాట చెప్పేవారు, మాది పాత పార్టీ, వీళ్ళు ఎవరైనా సరే అంటే ఖచ్చితంగా ఒక వ్యవస్థలో అభివృద్ధి చేయడంతో పాటు ఒక మనిషి దృఢ సంకల్పంతో ఉంటే జరగగలటువంటి భవిష్యత్తు లాభాలను కూడా మనం చదివించాం. ఇటువంటి మహోన్నత వ్యక్తులు జానకిరామయ్య గారు లాంటి వ్యక్తి మన మధ్య లేకపోయినా ఇవాళకి ఈ జిల్లాలో కావచ్చు, కొన్ని జిల్లాల్లో మనం లక్షలాది రైతాంగాలు కావచ్చు, వందలాది మందికి ఉద్యోగాలు ఇవ్వడం, ఉద్యోగస్తులు కూడా బోనస్లు ఇవ్వడం, ఈ కార్యక్రమం అంతా కూడా ఆయన ఆలోచనతో దూరదృష్టితో చేసినటువంటి పరిణామాన్ని మనందరం కూడా మహానుభావులు చెప్పలేను గారు లేరు, వెళ్ళిపోయారు. కానీ ఆయన జన్మదినోత్సవ వేడుకలు ఇవాళ కూడా మనం చేసుకుంటాము. అంటే కాకాని కృష్ణ గారు లేరు, ఫ్యాక్టరీ పెట్టారు, ఇవాళ కూడా ఆయన జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా చేసుకుంటాం. ఎన్టీ రామారావు గారు లేరు, కానీ మ్యాక్స్ యాక్ట్ తీసుకొచ్చినటువంటి అంటే ఇటువంటి చట్టాలని రైతు చేతిలో, ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి వ్యవస్థను రైతుల చేతిలోకి ఇవ్వడం అనేది అది చాలా అసాధారణ వ్యక్తులు మాత్రమే చేయగలుగుతారు. ఇటువంటి నిర్ణయాలు చాలా ధైర్యం కావాలి, చాలా ప్రేమ ఉండాలి. అవన్నీ ఉన్నటువంటి కారణాల వల్ల నందమూరి తారక రామారావు గారు మ్యాక్స్ చట్టంలో తీసుకురావడం. ఇవాళ కూడా మనం మన పాలన మనం వ్యాపారం చేసి డబ్బులు సంపాదించినా, బోనస్ ఇచ్చినా, కొత్త ఫ్యాక్టరీ కట్టినా ఏదైనా ఏంటంటే చాలా మంది మహానుభావులు ఆ రోజు జానకిరామయ్య గారు లాంటి వ్యక్తులు గోనె షేక్ గారు పాపం అవ్వచ్చు, న్యాయస్థానంలోకి వెళ్ళి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాల మీద పోరాటం చేసి నాకు గుర్తు బాగా జానకిరామయ్య గారు వర్షంలో ధర్నా పెట్టారు. అలా వర్షం కదా అప్పుడు ధర్నా పెట్టినప్పుడు నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఏమన్నా గుర్తున్న నీతి నిజాయితీతో భయం లేనటువంటి ప్రయాణం చేస్తే ఎవరైనా సరే ఆ వ్యవస్థను కాపాడటం అనేది ఒక సామాజిక బాధ్యత. ఇవాళ జానకిరామయ్య గారు మన మధ్య లేకపోయినా సరే ఆయన ఆలోచనలు, ఆయన ఆశయాల్ని మనం కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఉంది. రేపు 16వ తారీఖు కూడా జానకిరామయ్య గారిది ఆ కళ్యాణ మండపం, జానకిరామయ్య గారు ఉండే ఓల్డేజ్ ఆదిత్య ఓల్డేజ్ దగ్గర ఆ కళ్యాణ మండపంలో శరణి ఉంది. 16వ తారీఖు ఉదయం మీరందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు 16వ తారీఖు ఉదయం ఆ కళ్యాణ మండపం గారికి శరణి కార్యక్రమంలో కూడా మీ అందరినీ కూడా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఆయన ఆశయాలను మనందరం కూడా భవిష్యత్తులో ప్రయాణం చేస్తూ మీరు మనందరం కూడా జానకిరామయ్య గారికి నిజమైన నివాళులంటే ఇది ఎప్పుడు కూడా కళకళలాడుతా, ఇది ఎప్పుడు కూడా భవిష్యత్తుకి ఆశాజనకంగా రైతులకి ఎప్పటికీ కూడా కృష్ణా మిల్క్ యూనియన్ అనేది ఈ రాష్ట్రంలో దేశంలో చాలా యూనియన్లు ఉన్నాయి, కానీ ఎప్పుడు దీనికి ఒక సింబాలిక్ ఉంది. కృష్ణా మిల్క్ యూనియన్కి ఎప్పుడు కూడా ఎన్ని ఉన్నా సరే ఎందుకంటే ఎక్కువ ప్రొక్యూర్మెంట్ ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ చాలా ఉండొచ్చు, కానీ కృష్ణా మిల్క్ యూనియన్కి జానకిరామయ్య గారు ఉన్నప్పటి నుంచి అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నప్పుడు కూడా ఆ రోజు పవర్ ప్లాంట్ పెట్టారు. చాలా మంది ఇవాళ 60 సంవత్సరాలు దిగ్విజయంగా ప్రయాణం చేస్తుంటే చాలా మంది మహానుభావులు ఎన్నో మంచి ఆలోచనలతో చేసినటువంటి ఒక బ్రహ్మాండమైన కల్పవృక్షం లాంటి ఒక కామధేను. దీన్ని మనం భవిష్యత్తు తరాలకు కూడా, అలాగే మనుషులు ఎవరు కూడా శాశ్వతం కాదు, నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. పాడి రైతు సేవ చేయడం అనేది ఒక భగవంతుడికి సేవ చేసినట్టే. భగవంతుడు ఏ రూపంలోనైనా ఉండొచ్చు, కానీ పాడి రైతుకు సేవ చేయడం అంటే ఒక భగవంతుడికి సమాధానం కూడా మనం ఆ భగవంతుడికి, మనం తప్పు చేసినా ఒప్పు చేసినా కాపాడినా ఆ భగవంతుడికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత పాడి రైతు అంటే యూనియన్లో మనకి బాస్ ఆయన. ఖచ్చితంగా ఆ జానకిరామయ్య గారి ఆలోచనలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ రకంగా కూడా కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి నిజంగా మనస్ఫూర్తిగా ఒకసారి నేను పెద్దలకు వెళ్ళాను. మొన్న పొద్దున చేసినటువంటి 27.5 సంవత్సరాలు చేసినటువంటి జానకిరామయ్య గారు మనస్ఫూర్తిగా ఆ గుండెల్లో ఆయన ఉంటాడని నేను మన అవకాశం ఉన్నంత వరకు ఆయన అడుగుజాడల్లో అదే నిజాయితీగా యూనియన్లో అవకాశాలను మెరుగుపరుచుకుంటూ, ఉన్న పరిస్థితులు కూడా మెరుగుపరుచుకుంటూ మనం ఆ పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం మనం అందరం కూడా సంఘటితంగా కలిసి ప్రయాణం చేద్దామని, అదే ఆయన నిజమైన నివాళి. ఇవాళ ఆ ఫ్యాక్టరీ కళకళలాడటం, ఆ ఫ్యాక్టరీ రైతులు కానీ ఉద్యోగస్తులు కానీ ఆనందంగా ఉండటం, రైతు తృప్తిగా ఉండటం, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండేటువంటి ఒక వ్యవస్థ మన చేతిలో రామారావు గారు మ్యాక్స్ చట్టంలో మనకిచ్చాడు. మనందరం 10 ఏళ్ళు కూడా కలిసి పనిచేసి, అందరం సమీకృతతో పనిచేసి జానకిరామయ్య గారు కానీ, వర్గీస్ కురియన్ గారు కానీ, కాకా వెంకటరత్నం గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, ఇటువంటి మహానుభావులందరికీ కూడా మనం పనిచేసేటువంటి నివాళే నిజమైన నివాళి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఆ రకంగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Star K prime news.